హాయ్ అండి, welcome back to our channel Mee Asha talks. నేను మీ ఆశ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియోలో గుమ్మడికాయతో ఒక మంచి రెసిపీని చేసి మీతో అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. సంక్రాంతికి అందరూ గుమ్మడికాయలు తెచ్చుకునే ఉంటారు కదండి, అవి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే అనమాట. అయితే నేను ఈరోజు గుమ్మడికాయతో రెసిపీ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. మనకి ఈ గుమ్మడికాయలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అనేవి అంతా ఇంత కాదండి, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కానీ చాలామంది ఏంటంటే తినడానికి ఇష్టపడరు, కొంతమంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. గుమ్మడికాయతో చాలా వరకు కూడా స్వీట్ చేస్తూ ఉంటారు. చాలా వరకు దప్పలమని అవని ఇవని చాలా వరకు కొత్త కొత్త రెసిపీస్ అయితే గుమ్మడికాయతో చేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను ఒక రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. మనకి గుమ్మడికాయ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది ఏంటంటే ఒంట్లోకి చేరుకున్నాక విటమిన్ ఏ రూపంలో మారిపోతుందంట. అయితే రోజుకి అరకప్పు గుమ్మడికాయ ముక్కలతో మనం తీసుకున్నామంటే మనకి అవసరమయ్యే విటమిన్ ఏ అనేది లభిస్తుంది. అలానే కళ్ళకి కూడా, అంటే కళ్ళు బాగా కనిపించడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందంట. అలానే గుమ్మడికాయలో పీచు ఎక్కువ, అలానే క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఇది ఏంటంటే త్వరగా ఆకలి వేయకుండా అలానే బరువు పెరగకుండా కూడా చూస్తుందనమాట. పీచుతో మనకి ఉన్న మలబద్ధకం కూడా దూరమైపోతుంది. అలానే చాలా వరకు కూడా ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కాబట్టి ఈరోజైతే నేను గుమ్మడికాయతో ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. దీంట్లో ఉండే పోషక విలువలు ఇంకా చాలానే ఉన్నాయి. మీరు ఇంకా కావాలంటే గూగుల్ కూడా చేసి చూడండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. అలానే దీంట్లో ఉండే గింజల్ని ఇప్పుడైతే అందరూ కొనుక్కొని కొని తింటున్నారనమాట. గింజలు కూడా చాలా అంటే చాలా మంచిగా హెల్త్కి ఉపయోగకరంగా ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే తొక్క తీసేసుకుంటున్నాను. మనం కావాలి అంటే తొక్కతో కూడా వంట చేసేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ పైనున్న తొక్క మొత్తం కూడా చెక్కేసుకున్నాను. ఇక్కడ నాకు కత్తిపేటతో కోయడం వీలుగా ఉందనేసి కత్తిపేటతోటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. మరీ చిన్నగా కట్ చేయకండి, ఎందుకంటే ఇది చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది. మరీ మెత్తగా అయిపోతే బాగోదనేసి ఇలా ముక్క ముక్కలుగా కొంచెం పెద్ద సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇక మనం రెసిపీలోకి వచ్చేసినట్లయితే ఇక్కడ నేనైతే బాండి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయించుకుంటున్నాను. అలానే తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అంటే పోపు దినుసులన్నీ కూడా ఇలా వేసుకొని చక్కగా దూరగా అయితే వేయించేసుకోవాలి. ఇవి మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మాడిపోతే టేస్ట్ అనేది కూడా మారిపోతుందనమాట. సో మాడకుండా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఏంటంటే ఒక 2-3 ఎండుమిర్చి, అలానే ఫ్రెష్గా తెచ్చిపెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలని కూడా మనం చక్కగా నీరంతా పోయి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అయితే ఉల్లిపాయలు వేయించేటప్పుడు ఏంటంటే కొంచెం ఉప్పు వేసామనుకోండి, మనకి ఉల్లిపాయలు అనేవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి, బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు కొంచెం వేసుకోండి. మనకి కూరకి సరిపడినంత వేసుకోకపోయినా పర్వాలేదు, కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా నీరు అనేది బయటకు వచ్చేసి ఫ్రై అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ నేనైతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మనం వీటిని చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలానే గుమ్మడికాయ ఏంటంటే హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదా, ఇది మనం డైలీ అయితే తినలేం కదా, కానీ కనిపించినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకొని ఇలా curry అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను ఇంకా గుమ్మడికాయతో ఇంకా కొన్ని రెసిపీస్ అయితే చేస్తాను, అవి కూడా కమింగ్ వీడియోస్లో వస్తాయన్నమాట. సంక్రాంతికి తెచ్చిన గుమ్మడికాయలన్నీ కూడా అలానే ఉండిపోయాయండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ రెసిపీ అయితే చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గుమ్మడికాయ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఇంటి దగ్గర ఇంకొక గుమ్మడికాయ అయితే ఉంది, దాంతో ఇంకా స్వీట్ రెసిపీస్ అలానే కొన్ని రెసిపీస్ అయితే చేయాలనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం దీనిపైన మూత పెట్టుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. మనకి గుమ్మడికాయ ఏంటంటే చాలా ఫాస్ట్గానే మగ్గిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదనమాట. జస్ట్ మనం తాలింపు పెట్టుకొని మహా అయితే ఒక అరగంటలో curry అయితే మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా తక్కువ టైమే పట్టొచ్చు. గుమ్మడికాయ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది, అలానే ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట. సో కాబట్టి ఈ విధంగా మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత అయితే పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఏంటంటే నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను, కర్రీకి సరిపడినంత. గుమ్మడికాయ అనేది చిన్నది కదా, సో కాబట్టి కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండుని ఇలా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. చెప్పాను కదా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మనం కలియబెట్టుకుంటూ ఉండాలి. ముక్క అనేది మెత్తపడే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుందన్నమాట. సో కాబట్టి వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మీకైతే ఏమీ లాభం ఉండదు, కానీ మాకైతే వీడియో ముందుకు వెళ్ళటానికి ఒక మంచి అంటే సపోర్ట్ లాగా ఉంటుందన్నమాట. సో కాబట్టి వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అయితే చేసేయండి. తర్వాత ఇక్కడ ఏంటంటే చూసారు కదా, గుమ్మడి ముక్క అనేది చాలా ఫాస్ట్గానే మగ్గిపోతుంది. ఇలా మనకి గరిటతో తుంచితే మెత్తగా అయిపోతుందన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే ఇందులోకి ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ఇక్కడ ఎండుమిర్చి కొంచెం కారంగా ఉంది అనేసి కారం అయితే కొంచెం చూసి వేసుకుంటున్నాను. మనకి స్పైస్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట.
ఇలా కారం వేసుకున్న తర్వాత బాగా అయితే కలిపేసుకోవాలి. ఉప్పు కారం ఇక్కడే యాడ్ చేసేసుకోండి. అలానే ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టినట్టయితే ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట ముక్కకి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు లేదా 2 నిమిషాలు ఇలా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మనం ఇందులోకి చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు ముక్కకి బాగా పడుతుందనమాట. మరీ ఎక్కువేమి యాడ్ చేసేయద్దు, ఎందుకంటే మనకి ముక్క ఆల్రెడీ మెత్తబడిపోయింది కాబట్టి మరీ ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేసేయొద్దు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మనకి curry అనేది ప్రిపేర్ అయిపోతుందనమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ వీడియోలో చెప్పినట్టు ఫాలో అయిపోండి, మంచి టేస్టీ curry అనేది ఖచ్చితంగా వస్తుంది, నాది గ్యారంటీ. అలానే ఇంకా మంచి మంచి రెసిపీస్ రాబోతున్నాయని చెప్పాను కదా, కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా ముందుగా మీ ముందుకైతే వస్తుందన్నమాట. అలానే మన ఛానల్లో వ్లాగ్స్ ఉంటాయి, కుకింగ్ వ్లాగ్స్ ఉంటాయి, రకరకాలుగా వ్లాగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఎవరైనా నచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతకుముందు ఉన్న వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేసేయండి. మరి ఇంకా curry అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసిందనమాట. ఇంకా మనం ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. మెత్తగా చేసేసుకోవచ్చు, కాకపోతే తినడానికి అంత బాగుండదనేసి ఇలా ముక్క ముక్కల్లాగా అయితే ఉంచి పెట్టాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.